కొత్త నేర చట్టాలు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. అయితే చాలామంది న్యాయ నిపుణులు ఇప్పటికే వచ్చినటువంటి ఈ కొత్త నేర చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత ఉమెన్ ఫేవర్గా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనం కొత్తగా భార్యాభర్తలకు సంబంధించినటువంటి ఒక కొత్తగా వచ్చినటువంటి ఒక సెక్షన్, అంటే గతంలోనూ ఉంది, ఇప్పుడు దాన్ని కొంతమేర ఇంకా కఠినం చేసినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో చాలామందికి ఒక డౌట్ కూడా వస్తుంది. ముఖ్యంగా భర్త పైన భార్య రేప్ కేసు పెట్టొచ్చా అనేటువంటి అంశం గతంలోనూ చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు ఇంకా అది చర్చనీయాంశంగా మారినటువంటి సందర్భం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో నిజంగా అలాంటి సందర్భం ఏమైనా ఉందా? సో అలాంటి అంటే భార్య భర్త మీద రేప్ కేసు పెట్టేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో సో ఎలాంటి సందర్భంలో పెట్టొచ్చు, ఎలాంటి శిక్షలు ఉన్నాయి, కొత్తగా ఈ చట్టాల్లో వచ్చినటువంటి మార్పులు ఏంటి తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు ప్రముఖ న్యాయవాది డాక్టర్ సాల్మన్ రాజు గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మీరు ఇప్పటివరకు చెప్పినటువంటి మాట వినే ఉంటారు. సో జనరల్గా భర్త పైన భార్య రేప్ కేసు పెట్టొచ్చా? సో గతంలో ఎలాంటి చట్టం ఉండేది, ఇప్పుడు ఎలాంటి చట్టం వచ్చింది?
ఫస్ట్లీ మనం ఈ బిఎన్ఎస్ కానీ బిఎన్ఎస్ఎస్ కానీ తీసుకుంటే it is nothing but I mean only ఒక ట్వంటీ త్రీ సెక్షన్స్ రీప్లేస్ అయినాయండి. అంతకుముందున్న Indian Penal Code తర్వాత అంతకుముందున్న Criminal Procedure Code and Indian Evidence యాక్ట్కి వీటికంటే there is no much difference. కాకపోతే కొన్ని లాస్ ఇందాక మనం అనుకున్నట్టు చాలా స్ట్రింజెంట్ చేశారు. From section sixty three of chapter five to section seventy five stringent చేశారు పనిష్మెంట్స్ ఇవన్నీ కూడా. అదే రీతిగా section sixty seven of B N S మనం తీసుకుంటే ఒక భార్య భర్త పైన రేప్ కేసు పెట్టొచ్చా అంటే పెట్టొచ్చు. Section sixty seven దాని దాని గురించి మాట్లాడుతుంది, దాని గురించి డిస్క్రైబ్ చేయబడ్డది. As per section sixty seven of B N S, the new law, ఒక భార్య భర్త పెళ్ళైన తర్వాత ఒకవేళ విడిపోతే దాన్ని సెపరేషన్ అంటాం. లీగల్ టర్మినాలజీ తీసుకుంటే separation, while the husband and wife are in separation, during separation ఒకవేళ హస్బెండ్ వచ్చి భార్యతో ఆమె will consent లేకుండా ఇంటర్ కోర్స్ చేస్తే భార్య ఆమె భార్య అయినా కానీ ఆమెకి చట్టము ఒక రైట్ని ఇస్తుంది వెళ్ళి భర్త మీద under section sixty seven of B N S rape case పెట్టడానికి. వీళ్ళు భార్యాభర్తలే, కాకపోతే అన్యోన్యంగా అన్యోన్య జీవితం జీవించట్లేదు, డివోర్స్ పెండింగ్ ఉంది, అయినా కానీ సేమ్ ప్రిమైసెస్లో బ్రతుకుతున్నారు, సేమ్ రూఫ్ కింద ఉంటున్నారు కలిసి, లేదంటే డిఫరెంట్ రూఫ్స్లో ఉన్నా కానీ ఆ భార్య వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్న ఇంట్లో ఉండి భర్త ఇక్కడే ఇంట్లో ఉండి ఏదో సందర్భంలో కలిసినప్పుడు ఒకవేళ భర్త వెళ్ళి భార్యని సెక్షువల్ ఇంటర్కోర్స్ చేస్తే భార్యకి ఈ section sixty seven of B N S Act ఒక రైట్ ఇస్తుంది. ఆమె వెళ్ళి ఆ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు ఆ రైట్ని, రేప్ కేసు భర్త పైన పెట్టొచ్చు. ఇప్పుడు ఇంకోటి ఏంటి అంటే దీంట్లో పార్ట్ టూ, ఒకవేళ భార్య భార్య అయ్యి ఉండి కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా భర్త నన్ను రేప్ చేశాడు అంటే పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేయాలా, పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలా?
అని మనం ప్రశ్న వేసుకుంటే చెయ్యాలండి. ఎందుకంటే చట్టమే అది చెప్తుంది కాబట్టి పోలీస్కి ఇంకా వేరే ఏ ఆప్షన్ లేదు. భార్య అయినా కానీ భార్య వచ్చి, అంతకుముందు కూడా ఈ లాస్ ఉండని, కాకపోతే ఇప్పుడు స్ట్రింజెంట్ చేశారు టూ థౌజండ్ ట్వెల్వ్ తర్వాత కూడా. అంటే the wife was given a right that you know she can go and file rape case against the husband. So అదేవిధంగా భార్య వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా భర్త నన్ను రేప్ చేశాడు అంటే police has no other option but to register an F I R under section sixty seven of the B N S new law. F I R register చేసిన తర్వాత ఒకవేళ trial during the course of trial కోర్టులో ప్రూవ్ అయింది భర్త రేప్ చేశాడు అని, అప్పుడు భర్త పరిస్థితి ఏంటి? అంతకుముందు మనము section sixty four, section sixty five and section seventy of B N S చూసాము. రేప్లో డెత్ పెనాల్టీ, రేప్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్, రేప్లో రిగరస్ ఇంప్రిజన్మెంట్. సో రేప్లో అగ్రవేటెడ్ రేప్ అవుతే ఇప్పుడు ఇక్కడ కానీ అగ్రవేటెడ్ రేప్ అన్నది ఇక్కడ డిస్క్రైబ్ చేయలేదు భార్యకి భర్తకి మధ్య. బట్ ఎనీ కేస్ అది ఒక సెక్షువల్ ఇంటర్కోర్సే కాబట్టి దాన్ని రేప్గా పరిగణించారు. ఒకవేళ if he is proven guilty that he had sexual intercourse with the wife during the period of separation అయితే ఇంప్రిజన్మెంట్ వచ్చి ఫర్ అబౌట్ టూ ఇయర్స్ అండి.
అంటే ఇప్పుడు మీరు చెప్పింది ఓన్లీ అంటే వాళ్ళు విడాకుల ప్రాసెస్లో ఉన్నప్పుడా, సో జనరల్గా నార్మల్గా కూడా ఉన్నప్పుడు?
విడాకుల ప్రాసెస్ అనే కాదు, during the course of separation. ఇప్పుడు during the course of separation అంటే మళ్ళీ మనము as per the Family Court Act తీసుకుంటే is it a legal separation or is it a non legal separation, is it only a personal separation అనేది కూడా దీని మీద ఒక కొంచెం అంబిగ్విటీ ఉంది. During the course of separation అని చెప్పి section sixty seven of B N S అంటుంది. What kind of separation? Is it a legal separation? Legal separation అనేది when the court declares. ఇప్పుడు annulment of marriage, dissolution of marriage, ఈ రెండే, డివోర్స్, కంటెస్టెడ్ డివోర్స్, ఈ మూడు కాకుండా సెపరేషన్ అన్నది కూడా court can declare legal separation between husband and wife as per the Family Court Act అండి. సో ఈ సెపరేషన్ ఇన్ సిక్స్టీ సెవెన్ అన్నారు కానీ క్లియర్ డిస్క్రిప్షన్ లేదు what kind of actually separation is this అనేది. దాంట్లో ఇంకొంచెం అంబిగ్విటీ ఉంది. So during separation no matter what.
So అంటే ఇప్పుడు ఉన్నట్టు అంటే దీన్ని కొంచెం కఠినతరం చేయడం వల్ల సో ఎలాంటి ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం ఉంది సార్ భార్యాభర్తల బంధం పైన?
తప్పకుండా అండి. ఇప్పుడు భార్యాభర్తల బంధం, ఇప్పుడు ఒకవేళ సపోజ్ సెపరేషన్లో ఉన్నారు భార్యాభర్తలు, సెపరేషన్లో ఏదో భర్తకి ప్రేమ వచ్చిందనుకోండి, సరే భార్య దగ్గరికి వెళ్ళాలి, భార్యని ముట్టాలి అన్న ఇది, భార్యకి అసలు లేదు ఇష్టం లేదు అని అయినా కానీ భర్త ఫోర్స్ చేసి సెక్షువల్ ఇంటర్కోర్స్ చేసినప్పుడు భార్య వెళ్ళి రేప్ కేసు పెడితే మళ్ళీ ఆ సెపరేట్ అయిన జీవితం అతుక్కుంటుందా? వాళ్ళు మరలా కలిసి అన్యోన్యంగా జీవించగలరా? వారు మరలా ఒక భార్య భర్తల్లాగా కలిసి జీవించగలరా? ఒక భర్త మీద రేప్ కేసు, రేప్ అన్న ఒక అక్యూజేషన్ పెట్టిన తర్వాత ఇంతవరకు మా ప్రాక్టీస్లో మేము చూసింది ఏంటి అంటే, even under section four ninety eight A of Indian Penal Code పాత లా ప్రకారం కేసెస్ పెట్టినా కానీ అతుక్కొని మరలా కలిసి బ్రతికిన జీవితాలు చాలా తక్కువ అండి. సో ఇట్లాంటిది అట్లా కేసు పెడితే మా జీవితం నాశనమే అవ్వడమే తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదు. మరలా భర్త జైలు నుంచి బయటకు వచ్చి సరే నువ్వు నా భార్యవి తీసుకుంటా రా, నా కుటుంబంలో మళ్ళీ జాయిన్ అవ్వు, మనం కాంజుగల్ రిలేషన్షిప్ ముందులాగా మెయింటైన్ చేద్దాము అన్నది మళ్ళీ ఒక ప్రశ్నార్థకం అండి. సో దానికి it actually you know changes the course of life of a husband and wife.
So ఇది అంటే గత చట్టాల ప్రకారం ఉన్న విధంగానే భార్య భర్త మీద రేప్ కేసు పెట్టేటువంటి అవకాశం కొత్త చట్టాల ద్వారా కూడా ఉంది. దీనికి సంబంధించినటువంటి ఏవైతే సెక్షన్స్ ఉన్నాయో అవి కొత్త చట్టాల్లో కూడా ఇంక్లూడ్ చేశారని సాల్మన్ రాజు గారు అయితే చెప్తున్నారు. సో గతంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు కొంత ఈ చట్టాన్ని చాలా కఠినతరం చేశారు. శిక్షను కూడా ఎక్కువగా విధించేటువంటి అవకాశం ఈ సెక్షన్ ద్వారా కలుగుతున్నటువంటి అభిప్రాయాన్ని ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అజయ్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.